ఒక అందమైన అడవిలో చిన్న కోతి కిరణ్ ఆకలితో చెట్టుపై కూర్చుంది. అబ్బా, ఎంత ఆకలిగా ఉంది! ఎక్కడైనా అరటిపండు దొరికితే బాగుండు అని కోతి అనుకుంది. కోతి చెట్టునుంచి దూకి అడవిలో అరటి చెట్ల కోసం వెతకడం మొదలుపెట్టింది. దారిలో జింకను చూసి, నీకు అరటి చెట్టు తెలుసా అని అడిగింది. జింక నవ్వుతూ, నది దగ్గర పెద్ద అరటి చెట్టు ఉంది అని చెప్పింది. కోతి ఆనందంగా నదివైపు పరిగెత్తింది. అక్కడ పెద్ద అరటి చెట్టును చూసి కోతి ఎంతో సంతోషించింది. కోతి వేగంగా చెట్టెక్కి అరటిపండును అందుకుంది. కోతి ఒక అరటిని తిని ఇంకొకదాన్ని తన స్నేహితులకు తీసుకెళ్ళింది. స్నేహం, సహాయం ఉంటే ఏ కష్టమైనా సులభమే.